అందరికీ నమస్కారం అండి. నేను ఇప్పుడు ఒక ముఖ్యమైన వెబ్సైట్ గురించి చెప్పబోతున్నాను. అదేంటంటే AB PM-JAY అంటే ఆయుష్మాన్ భారత్ ప్రధాన మంత్రి జన ఆరోగ్య యోజన. దీన్నే సింపుల్గా ఆయుష్మాన్ భారత్ అని పిలుస్తారు. అంటే ఇది కేంద్ర ప్రభుత్వం ఆరోగ్య బీమా పథకం అనమాట. దీనిని కేంద్ర ప్రభుత్వం 23 సెప్టెంబర్ 2018లోనే ప్రారంభించారండి. ఈ పథకం కింద బీద బలహీన వర్గ కుటుంబాలు 5 లక్షల వరకు ఆరోగ్య బీమా ఉంటుంది. లబ్ధిదారులు గుర్తింపు కోసం గ్రామీణ మరియు పట్టణ లబ్ధిదారులు అంటూ రెండు వేరే సూచీలు తయారు చేశారు. కచ్చా ఇళ్లలో ఉండేవారు, SC మరియు ST కుటుంబాలు, మగదిక్కు లేని కుటుంబాలు, కుటుంబ యజమాని వికలాంగుడైన కుటుంబాలు, భూమి లేని రైతులు కూలీలు, ఇతర కూలీ పని చేసుకుని కుటుంబాలు మొదలగు వారికి స్కీమ్ వర్తిస్తుంది. అలాగే పట్టణాల్లో ముష్టి వాళ్ళు, పనికిరాని వస్తువులు ఏరుకునే వాళ్ళు, రోడ్ల మీద అమ్ముకునేవారు, చెప్పులు కుట్టేవారు, టైలర్స్, దోబీలు, మేస్త్రీలు, భవన కార్మికులు, ప్లంబర్స్, ఎలక్ట్రీషియన్ లాంటి సర్వీస్ ప్రొవైడర్స్కి, డ్రైవర్స్, కండక్టర్స్, ఇంటి పనివారు, సెక్యూరిటీ గార్డ్స్, పారిశుభ్ర కార్మికులు, ఆటో రిక్షా డ్రైవర్స్, దేశవ్యాప్తంగా పనిచేస్తున్న 37 లక్షల మంది ఆశాలు, AWW, AWHలు మరియు వారి కుటుంబాలకు ఇలా తక్కువ సంపాదన ఉండే వారంతా ఈ స్కీమ్లో జాయిన్ అవ్వడానికి అర్హులు. వీరికి గుర్తింపు కార్డులు ఇవ్వబడతాయి. కొన్ని రాష్ట్రాలు కొంతమంది ప్రజలకు తమ ఆరోగ్య బీమా స్కీమ్ అమలు చేస్తున్నాయి. ఆ రాష్ట్రాలు కేంద్ర చెప్పిన లబ్ధిదారులు వంటి కేటగిరీలో ఉన్న వారందరినీ ఈ స్కీమ్లో చేర్చవచ్చు. దీనిలో ఎలా జాయిన్ అవ్వాలంటే అధికారిక వెబ్సైట్ https:abdm.gov.in. ఇది మేము మీకు కామెంట్ లింక్లో కూడా పెడతామండి, మీరు చూడొచ్చు. అర్హత ఉన్న వ్యక్తి ఆధార్ కార్డ్ లేదా రేషన్ కార్డ్ PMJAY కియోస్క్లో ధృవీకరించుకోవాలి. కుటుంబ గుర్తింపు రుజువులను సమర్పించాలి. ఆ తర్వాత ఈ కార్డును ప్రత్యేకమైన AB PMJAY ఐడితో పొందవచ్చు. ఈ స్కీమ్ కింద ఫ్రీ హాస్పిటలైజేషన్ కేర్ ప్రవేశానికి 3 రోజుల ముందు వరకు, అలాగే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన 15 రోజులు వరకు వైద్య సంప్రదింపులు, మందులు, పరీక్షలు, చికిత్స మరియు వైద్య వినియోగ వస్తువులు, ఇంటెన్సివ్ కేర్ సర్వీసెస్, రోగ నిర్ధారిక మరియు ప్రయోగశాల పరిశోధనలు, అవసరమైతే మెడికల్ ఇంప్లాంట్లు, ఆసుపత్రిలో ఉన్న సమయంలో వసతి మరియు ఆహార సేవలు మొదలగు అన్ని సేవలు ఈ స్కీమ్లో కవర్ అవుతాయి. ఈ స్కీమ్ కింద ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా సుమారు 25,000 హాస్పిటల్ని అనుసంధానం చేశారు. ఇప్పటి వరకు 25 రాష్ట్రాల్లో ఈ స్కీమ్ జరుగుతుంది. స్కీమ్ పెట్టిన ఈ 6 సంవత్సరాల్లో 30 కోట్ల కుటుంబాలు కార్డులు తీసుకోగా వాటి ద్వారా సుమారు 65 కోట్ల మందికి ఈ బీమా కవర్ కల్పించారు. ఈ 6 సంవత్సరాల్లో ఈ ఆయుష్మాన్ భారత్ స్కీమ్ కింద సుమారు 3 కోట్ల మంది చికిత్సలు తీసుకోగా కేంద్రం వారు సుమారు 73,000 కోట్లు చేసింది. దీనివల్ల చాలా పేద కుటుంబాలకు లాభం కలిగింది అని అని వారు దీర్ఘకాలిక అనారోగ్య చికిత్సలపై భారీగా ఖర్చు పెట్టవలసిన అవసరం తగ్గింది. దీనివల్ల పేదలు జీవన ప్రమాణాలు మెరుగుపడుతున్నాయని ఇటీవల జరిపిన ఒక అధ్యయనం వల్ల కూడా తెలిపింది. సో ఈ స్కీమ్ అనేది మీరు కూడా రిజిస్టర్ అయ్యి వెబ్సైట్ లింక్ అనేది మేము మెన్షన్ చేస్తామండి. మీరు కూడా రిజిస్టర్ అవ్వండి. ఈ హెల్త్ ఇన్సూరెన్స్ తాలూకా బెనిఫిట్స్ అనేది పొందండి.